హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీకి సంబంధించిన మరికొన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. లాంగ్ వీడియోస్ అన్నీ కూడా అంగన్వాడీకి సంబంధించినవే మోస్ట్లీ పెట్టడం జరుగుతుంది. షార్ట్ వీడియోస్లో అన్ని రకాలైనటువంటి వీడియోస్ అంటే గర్భిణీ బాలింతలకు కానీ, వంటలకు కానీ, అలాగే ఇంకా ఇతర విషయాలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఇదైతే హర్యానా నుంచి వచ్చిన వార్త. అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ కేంద్ర మంత్రికి, తహసీల్దార్కు అలాగే స్థానిక డిమాండ్ల వినతి పత్రాన్ని సమర్పించారు. మరి వాళ్ళ డిమాండ్స్ ఏంటో ఒకసారి చూద్దాం. మరి ఆ రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చే బడ్జెట్ తగ్గిస్తున్నారు. అలాగే గత కొన్నేళ్లుగా డిపార్ట్మెంట్లో వర్కర్లకు, హెల్పర్లకు నియామకము, పదోన్నతులు జరగడం లేదు. అలాగే గౌరవ వేతనం కూడా సరిగ్గా అందడం లేదు. అలాగే సమ్మె గౌరవ వేతనము కేంద్రం నుంచి రద్దు, గౌరవ వేతనం, గ్యాస్ సిలిండరు డబ్బులు చెల్లించకపోవడంలో కార్మికులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. మరి కేంద్రంలో సరుకులు కూడా సక్రమంగా అందడం లేదు. అలాగే గౌరవ వేతనం కానీ గ్యాస్ సిలిండర్లకు డబ్బులు కానీ రాకపోవడం వల్ల ఏ విధంగా వండాలి అని వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు. మరి ఇదైతే రెండవ వార్త అండి. రిలయన్స్ ఫౌండేషన్ పిల్లల కోసం మళ్ళీ కహానీ ఖాలా ఖుషి అంటే ఏంటి? బాలల దినోత్సవాన్ని పునస్కరించుకొని రిలయన్స్ ఫౌండేషన్ తన సంవత్సర పథకాన్ని మళ్ళీ తిరిగి లాంచ్ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న బాలలకు ప్రోత్సహించడం కోసము కథలు చెప్పడం అనేది ఇది ప్రోగ్రాం. మరి ఏం జరుగుతుంది ఇక్కడ? పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలను ప్రోత్సహించాలనే లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు ఇరవై రెండు వేల మంది పిల్లలకు లబ్ధి చేకూరను. ఇందులో ఏం చేస్తారు? రిలయన్స్లో పనిచేసేటువంటి ఉద్యోగి వాలంటీర్లు, అలాగే ఇంకా భాగస్వామ్య సంస్థల ప్రతినిధులు, అలాగే సంఘాలు, వెనుకబడిన నేపథ్యాల పిల్లలతో నిమగ్నమై ఉంటారు. అంటే గురువారము ముంబైలోని ఒక ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముంబైలో నాలుగు వందల మంది రిలయన్స్ ఉద్యోగులు స్వచ్ఛందంగా మూడు వేల ఎనిమిది వందల మంది పిల్లలను కథలు, కళలు, అవుట్డోర్, ఇండోర్ గేమ్స్ నిర్వహించి పిల్లలతో గడిపారు. రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా వందలాది మంది వాలంటీర్లు పిల్లలతో పాల్పంచుకుంటారు. మరి ఇది ఏ ఏ రాష్ట్రాల్లో స్టార్ట్ చేశారు? మహారాష్ట్ర, తెలంగాణలో. ప్రీ స్కూల్ పిల్లల కోసం అరవై మూడు అంగన్వాడీ కేంద్రాల్లో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. నవంబరు పద్నాలుగు మరియు పదహారవ తేదీ మధ్య ఒక వెయ్యి వంద కంటే ఎక్కువ అంగన్వాడీలలో పద్దెనిమిది వేల మంది పిల్లలను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉంది. కహానీ కాలాకుషి కార్యక్రమం పిల్లల్లో కమ్యూనికేషన్ నైపుణ్యాలు, విశ్వాసాన్ని పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. గత సంవత్సరం ఇరవై ఐదు నగరాల్లో పదిహేడు వేల మంది పిల్లలకు చేరువైందని రిలయన్స్ ఫౌండేషన్ ఒక ప్రకటనలో. మరి ఇదైతే మూడవ వార్త, ముఖ్యమైన వార్త అండి. బీహార్ నుంచి వచ్చింది ఈ వార్త. శాంభవి చౌదరి గారు లోక్సభ ఎన్నికల్లో తొలిసారి గెలిచారు. ఐదేళ్లలో తాను అందుకునే వేతనాన్ని సమస్తీపూర్ నియోజకవర్గంలోని బాలికల విద్యకు అందజేయనున్నట్టు గురువారం ప్రకటించారు. మరి ఇదైతే చాలా ఇంపార్టెంట్ అయిన వార్త కదండి. ఎందుకంటే దానం చేయడం ఎప్పుడో ఒకసారి చేస్తాము, కానీ ఐదు సంవత్సరాల వేతనాన్ని కూడా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. అందరూ కూడా మరి ఇదైతే చాలా రోజులుగా వాట్సాప్లో న్యూస్లో రావడం జరుగుతుంది హైకోర్టు గుజరాత్ రూల్స్ గురించి. కానీ పదిహేనో తారీఖు నాడు ఈ వార్త అయితే రావడం జరిగింది. మళ్ళొకసారి దీంట్లో కొంచెం డీటెయిల్డ్గా ఇచ్చారండి. అంగన్వాడీ హెల్పర్లకు అలాగే వర్కర్లకు శాశ్వత ఉపాధిని కల్పిస్తూ రూల్స్ అనేది ఇచ్చారు. ఆ రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు శాశ్వత ప్రభుత్వ ఉద్యోగానికి అర్హులని గుజరాత్ హైకోర్టు కీలక తీర్పులో పేర్కొంది. వారి ఉద్యోగ ప్రొఫైళ్లు మరియు వారి పనితీరును బట్టి ఈ ఉద్యోగులను శాశ్వత ప్రభుత్వ సిబ్బందిగా గుర్తించాలని మరియు ఇతర శాశ్వత ఉద్యోగులతో సమానమైన ప్రయోజనాలకు అర్హులుగా ఉండాలని కోర్టు నొక్కి చెప్పింది. నూట ఇరవై రెండు పేజీల తీర్పులో జస్టిస్ నిఖిల్ కరియాల్ అంగన్వాడీ వర్కర్లు మరియు హెల్పర్లను క్రమబద్ధీకరించడానికి మరియు వారికి తగిన ప్రయోజనాలు అందేలా ఆరు నెలల్లోగా విధానాలను రూపొందించాలని తెలియజేశారు. విద్యా హక్కు చట్టం, జాతీయ ఆహార భద్రతా చట్టం కింద అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. చట్టబద్ధమైన విధులు నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్ర పౌర సేవల్లో భాగంగా వారికి గుర్తింపు లేదని హైకోర్టు విమర్శనాత్మక పరిశీలన చేసింది. ఈ మినహాయింపు న్యాయస్థానం ప్రకారం సమానత్వం మరియు సమాన అవకాశాలకు హామీ ఇచ్చే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పద్నాలుగు మరియు పదహారు వన్ ప్రకారం హక్కుల ఉల్లంఘన మరియు వివక్షను ఏర్పరుస్తుంది. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లను తప్పనిసరిగా ప్రభుత్వ సర్వీసుల్లో రెగ్యులర్ చేసి రెగ్యులర్ పే స్కేల్ అందించాలని జస్టిస్ కరియాల్ తీర్పునిచ్చారు. ఈ కార్మికులకు అవసరమైన పే బ్యాండ్లను అమలు చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. మరి తమిళనాడులోని ఈపీ రాయప్ప రాష్ట్రంలో సుప్రీంకోర్టు తీర్పును ఉటంకిస్తూ జస్టిస్ కరియాల్ ఆర్టికల్ పద్నాలుగు మరియు పదహారు ఒకటి యొక్క అనువర్తనాన్ని స్పష్టం చేశారు. సమానత్వం అనేది ఒక దృఢమైన ఫ్రేమ్వర్క్కు పరిమితం కాకూడదు నొక్కి చెప్పారు. అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు స్వచ్ఛందంగా లేదా గౌరవప్రదంగా అందిస్తున్నారనే నెపంతో ప్రస్తుతం తక్కువ మొత్తంలో చెల్లిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. మరి న్యాయస్థానం ఈ అన్యాయాన్ని విమర్శించింది. వారి విధులు మరియు వారు పొందే పరిహారం మధ్య అసమానతను ఎత్తిచూపింది. ఈ కార్మికులకు శాశ్వత ఉపాధి మరియు ఇతర శాశ్వత రాష్ట్ర ఉద్యోగులతో సమానమైన ప్రయోజనాలను అందించడానికి ప్రభుత్వం నిరాకరించడం వివక్షగా పరిగణించబడింది. స్థిరపడిన సుప్రీంకోర్టు సూత్రాలకు అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలు మరియు సహాయకులు వారి పని స్వభావం మరియు బాధ్యతను బట్టి శాశ్వత ఉపాధికి మరియు సంబంధిత ప్రయోజనాలకు అర్హులని హైకోర్టు ధృవీకరించింది. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అయిన వార్త అండి. అంగన్వాడీ కార్యకర్త మోసపోయి ముప్పై ఐదు వేల రూపాయలు పోగొట్టుకున్నారు. ఇదైతే మధ్యప్రదేశ్ నుంచి ఒక ప్రాంతం నుంచి వచ్చిన వార్త అండి. అంతంత మాత్రమైన జీతాలు కూడా దాచుకొని ఏదైనా చేసుకుందాము అనుకునే లోపే ఇటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి అలర్ట్గా ఉండాలని కోరుతున్నారు. సైబర్ దుండగులు ఇప్పుడు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో కూడా తమ మోసాలని ప్రభుత్వ శాఖలతో సంబంధం ఉన్న వ్యక్తులు వారి బాధితులుగా మారుతున్నారు. మరి ఇలాంటివి ఆ రాష్ట్రంలో ఆల్రెడీ నాలుగు కేసులు నమోదయ్యాయి. దీంతో అప్రమత్తమైన ఒక కార్యకర్త వెంటనే సైబర్ కాల్ సెంటర్ పంతొమ్మిది ముప్పైకి కాల్ చేశారు. అక్కడ తక్షణ చర్యలు తీసుకున్నారు మరియు పోలీసులు స్వయంగా బాధితుడిని పిలిచి వాంగ్మూలం అనేది కూడా తీసుకున్నారు. అముల్లా ఖుర్ద్కు చెందిన అంగన్వాడీ కార్యకర్త సునీత పైకారావుకు గురువారం మధ్యాహ్నం మూడు గంటల యాభై మూడు గంటల ప్రాంతంలో ఫోన్ వచ్చింది. అవతల వ్యక్తి ఇలా అన్నాడు, నేను పిహెచ్సి డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాను. నువ్వు సునీత పైకారావు అంగన్వాడీ కార్యకర్త. మీ అంగన్వాడీ కేంద్రంలో ఆర్ఓ మిషన్ ఏర్పాటు చేయాలని, అందుకు వచ్చే కార్యకర్తలకు ఆహారం అందించాలని అన్నాడు. నేను మీకు ఆహారం కోసం చెల్లింపు పంపుతాను. కొద్దిసేపటి తర్వాత అతను ఒక ఎస్ఎంఎస్ పంపాడు. దాన్ని క్లిక్ చేయడం ద్వారా ఖాతాలోని ముప్పై ఎనిమిది వేలల్లో ముప్పై ఐదు వేల రూపాయలు కట్ అయ్యాయి. దీనిపై బాధితురాలు వెంటనే సైబర్ కాల్ సెంటర్ నెంబర్ పంతొమ్మిది ముప్పైకి ఫిర్యాదు చేసింది. అప్పుడు అక్కడి నుండి నేరుగా పోలీసులకు కాల్ వచ్చింది. వాంగ్మూలం ఇచ్చేందుకు పోలీసులు బాధితురాల్ని పిలిపించారు. అలాగే ఆ మొత్తాన్ని పెండింగ్లో పెట్టామని హామీ ఇచ్చారు. కాబట్టి దయచేసి అంగన్వాడీ టీచర్లు కానీ, హెల్పర్లు కానీ, అలాగే ఇతరులు ఎవరైనా సరే ఇటువంటి అన్నోన్ కాల్స్ వచ్చినప్పుడు దయచేసి అది కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవాలి. అలాగే ఎస్ఎంఎస్ల్లో లింకులు కానీ, అలాగే వాట్సాప్లో లింకులు కానీ ఏవి కూడా ఓపెన్ చేయకుండా జాగ్రత్తలు వహించాలని కోరుతున్నారు. Thank you friends. మరిన్ని వార్తల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు.